కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. సీఎం భార్యకు మంగళూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ విలువైన స్థలాలను కేటాయించిన అంశంపై విచారణకు అనుమతిస్తూ గవర్నర్ తీసుకున్న నిర్ణయాన్ని కర్ణాటక హైకోర్టు సమర్థించింది. గవర్నర్ నిర్ణయాన్ని సవాలు చేస్తూ సిద్ధరామయ్య వేసిన పిటిషన్ను కొట్టివేసింది. హైకోర్టు తీర్పు మేరకు సిద్ధరామయ్య రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేయగా అధికార కాంగ్రెస్ నాయకులు, మంత్రులు తోసిపుచ్చారు.
Mangaluru Urban Development Authority MUDA Karnataka CM భార్యకు విలువైన స్థలం కేటాయింపు వ్యవహారంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై గవర్నర్ తావర్ చంద్ గెహ్లోత్ విచారణకు ఆదేశించడాన్ని హైకోర్టు సమర్థించింది. అసాధారణ పరిస్థితుల్లో స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే అధికారం గవర్నర్కు ఉందని తెలిపింది. గవర్నర్ నిర్ణయాన్ని సవాలు చేస్తూ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను కర్ణాటక హైకోర్టు కొట్టేసింది. సీఎంపై విచారణకు అనుమతి ఇచ్చింది. సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతమ్మ పేరిట మైసూరు ప్రాంతంలో ఉన్న భూములను గతంలో అభివృద్ధి పనుల కోసం ముడా సేకరించింది. బదులుగా ఆమెకు మైసూరు, విజయనగరలో విలువైన 14 స్థలాలను కేటాయించింది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మౌఖిక ఆదేశాలతోనే ముడా అధికారులు ఆమెకు ఖరీదైన ప్రాంతంలో విలువైన స్థలాలు కట్టబెట్టారని ముగ్గురు సామాజిక కార్యకర్తలు ఎస్పీ ప్రదీప్ కుమార్, టీజే అబ్రహాం, స్నేహమయి కృష్ణ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంలో ఎందుకు విచారణకు ఆదేశించకూడదో తెలపాలని తొలుత సీఎంకు షోకాజ్ నోటీసులిచ్చిన గవర్నర్ తర్వాత సిద్ధరామయ్యపై విచారణకు అనుమతి మంజూరు చేశారు. గవర్నర్ ఆదేశాలపై సిద్ధరామయ్య హైకోర్టులో పిటిషన్ వేయగా విచారణ జరిపే వరకు ఆయనపై ఎలాంటి తక్షణ చర్యలు తీసుకోవద్దని ట్రయల్ కోర్టును ఆదేశిస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఆగస్టు 19 నుంచి 6 సార్లు విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నాగప్రసన్న సెప్టెంబర్ 12న తీర్పు రిజర్వ్ చేశారు. తాజాగా తీర్పు వెలువరించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 163 ప్రకారం గవర్నర్ మంత్రిమండలి సిఫార్సు మేరకు మాత్రమే నిర్ణయం తీసుకోవాలని, స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేరని సిద్ధరామయ్య చేసిన వాదనను న్యాయమూర్తి తోసిపుచ్చారు. సాధారణ పరిస్థితుల్లో మంత్రివర్గం సిఫార్సుతోనే గవర్నర్ నిర్ణయం తీసుకోవాలన్న న్యాయమూర్తి కొన్ని అసాధారణ పరిస్థితుల్లో అందుకు మినహాయింపులు ఉంటాయని తెలిపారు. ఈ కేసు అలాంటి మినహాయింపునకు తగినదని తెలిపారు. పబ్లిక్ సర్వెంట్పై అవినీతి కేసు విచారణకు అవినీతి నిరోధక చట్టం 17A ప్రకారం గవర్నర్ అనుమతి తప్పనిసరని తన తీర్పులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సీఎంపై విచారణకు అనుమతిస్తూ గవర్నర్ తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి లోపం లేదని తీర్పిచ్చారు. గతంలో కింద కోర్టు చర్యలు తీసుకోకుండా ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను న్యాయమూర్తి రద్దు చేశారు. సీఎంపై విచారణకు అనుమతించారు.
కర్ణాటక హైకోర్టు తీర్పు నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవికి సిద్ధరామయ్య రాజీనామా చేయాలని బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. పారదర్శకంగా విచారణ జరగాలంటే సిద్ధరామయ్య నైతిక విలువలు పాటించి రాజీనామా చేయాలని బీజేపీ ఎంపీ జగదీష్ షెట్టర్ సూచించారు. హైకోర్టు తీర్పు చరిత్రాత్మకమని షెట్టర్ అభిప్రాయపడ్డారు. చట్టం అందరికీ ఒకటేనని, సిద్ధరామయ్యకు వేరే చట్టం ఉండదని మరో బీజేపీ నాయకుడు సిటీ రవి అన్నారు. సిద్ధరామయ్యపై కేసు రాజకీయ ప్రేరేపితమని మంత్రులు, కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలపై సిటీ రవి మండిపడ్డారు. తాము అవినీతి చేయమని సిద్ధరామయ్యను అడిగామా అని ప్రశ్నించారు. అవినీతికి పాల్పడి బీజేపీపై నిందలు మోపుతున్నారని ఆయన విమర్శించారు. హైకోర్టు ఆదేశాలను గౌరవించి పదవి నుంచి తప్పుకోవాలని బీజేపీ కర్ణాటక అధ్యక్షుడు బీవై విజయేంద్ర డిమాండ్ చేశారు.
The respected High Court has clearly said in its verdict that the governor's action was clearly as per the law. So the High Court judgment clearly indicates the prima facie Chief Minister and his family are involved in this corruption scam, and we as a Bharatiya Janata Party, we have been demanding the resignation of the Chief Minister from last 2 months in the same MUDA scam. I hope the Chief Minister of Karnataka, Siddaramaiah ji, respects the verdict of the High Court and resigns from the CM's post immediately.
హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలినప్పటికీ సీఎం సిద్ధరామయ్యకు మంత్రులు, కాంగ్రెస్ నాయకులు అండగా నిలిచారు. సిద్ధరామయ్య ఎలాంటి తప్పు చేయలేదని తెలిపారు. గవర్నర్ నిర్ణయాన్ని సింగిల్ జడ్జి బెంచ్ సమర్థించినందున ద్విసభ్య ధర్మాసనానికి వెళతామని, లేకుంటే ఫుల్ బెంచ్కు, అదీ కాకుంటే సుప్రీంకోర్టుకు వెళతామని కర్ణాటక మంత్రి రామలింగారెడ్డి తెలిపారు. సిద్ధరామయ్య రాజీనామా కోరే నైతిక హక్కు బీజేపీకి లేదని ఆయన విమర్శించారు. యడియూరప్ప, కుమారస్వామిపై ఉన్న ఫిర్యాదులపై గవర్నర్ ఎందుకు నిర్ణయం తీసుకోలేదని రామలింగారెడ్డి ప్రశ్నించారు. ముఖ్యమంత్రికి ఎలాంటి ఎదురుదెబ్బ తగల్లేదని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలందరిపై పెద్ద కుట్ర జరుగుతోందని ఆయన ఆరోపించారు. న్యాయ వ్యవస్థను తాము గౌరవిస్తామని చెప్పారు. తప్పక న్యాయం జరుగుతుందని శివకుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు.
My Chief Minister has not done anything wrong. He is not involved with any scam. It is a political conspiracy by the BJP to all of us, to all the opposition leaders in the country. This is what is going on. So there is no question of my Chief Minister has done anything wrong. They are creating problem. We stand by him. We support him. He is doing a good work for the country, for the party and for the state.
విచారణను ఎదుర్కోవడానికి తాను ఏమాత్రం సంకోచించడం లేదని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తెలిపారు. చట్టం తనపై విచారణకు అనుమతిస్తుందో లేదో నిపుణులను సంప్రదిస్తున్నట్లు చెప్పారు. న్యాయ వ్యవస్థ, రాజ్యాంగంపై తనకు నమ్మకం ఉందన్న సీఎం ఈ పోరాటంలో నిజమే గెలుస్తుందన్నారు. బీజేపీ, జేడీఎస్ ప్రతీకార రాజకీయాలపై తమ పోరాటం కొనసాగుతుందన్నారు.